హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజైతే అరుణాచలం బయలుదేరామండి. ట్రైన్ ఎక్కామన్నమాట. అది వీడియో స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మనకు కావాలి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
మంచిగా పెట్టు ప్లీజ్. మిట్టు హాయ్ చెప్పు. హాయ్ హరి. చిన్న హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
ట్రైన్ అయితే దిగేసామండి అరుణాచలంలో. అంటే అరుణాచలం కాదు, తిరుననాయ్ అని ఉంటుంది పేరు అనమాట. అక్కడ దిగేసామన్నమాట. ఇంకా వెళ్తున్నాము రూమ్కి. ఆటో మాట్లాడుకుని ఆటోలో అయితే రూమ్కి వెళ్తున్నామండి. ఇదిగోండి రూమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడే రూమ్ అనమాట. రూమ్ తీసుకుని, రూము అంటే వాళ్ళే భోజనం అన్ని, టిఫిన్, భోజనం, టీ అన్నీ ఆ రూమ్లోనే కలిపి తీసుకుంటారు డబ్బులు అయితే. ఇగో రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ లోపల ఎలా ఉందో చూపిస్తాను రండి. రూమ్ అయితే మంచిగా కిచెన్ కట్టించారు. రెండు బెడ్లు ఇచ్చారు.
బెడ్లు రెండు బెడ్లు ఇచ్చారు.
ఒకటి డబుల్ బెడ్, డబుల్ కాట్, ఒకటి సింగిల్ కాట్ ఇచ్చారండి. ఇంకా అక్కడ సాపా దిండు కూడా, ఇంకెవరైనా ఎక్స్ట్రా ఉంటే సాపా దిండు కూడా ఇచ్చారనమాట. మంచి విండో.
ఒక మిర్రర్ కూడా ఉంది.
ఇది కొత్త బిల్డింగ్ అండి. ఫస్ట్ అయితే మేమే వచ్చామన్నమాట. ఫస్ట్ టైం ఈ బిల్డింగ్ కట్టిన తర్వాత అయితే మేమే వచ్చామన్నమాట ఇందులోకి. చూసారా ఎంత బాగుంది. వన్ చైర్ కూడా ఇచ్చారు.
వాష్రూమ్
ఇంకా ఇక్కడ బాత్రూమ్ కూడా ఉందండి. రూమ్ అయితే చాలా నీట్గా ఉంది, చాలా బాగుందన్నమాట. మనకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. బాగుందండి సింపుల్గా.
నీట్గా ఉంది బెడ్ అంతా.
మేమైతే వన్ డేనే ఉన్నామండి.
బయటకు వస్తే ఇలా
అంటే మనము దర్శనానికి వెళ్ళిపోతాం కదా, సో వన్ డే అయితే ఉన్నామన్నమాట. బయట అయితే ఇలా ఉంది క్యారిడార్. ఇంకా పని జరుగుతుంది, కన్స్ట్రక్షన్ ఇంకా జరుగుతుందన్నమాట. చుట్టూ చూడండి అంతా కొండలు, అంతా భలే ఉంది. మనకి ఊర్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందండి. ఇవన్నీ రూమ్సే, అక్కడ ఉన్న బిల్డింగ్స్ అన్నీ కూడా రూమ్సేనండి. మనకి ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది రూము. ఇక్కడ ఇంకొక రూమ్ అండి. ఇక్కడ మన మా వాళ్ళు ఉన్నారనమాట. ఇది ఒక రెండు రూములు తీసుకున్నాం మేము. ఇదొక రూము.
వీడియో తీసుకుంటున్నా నేను. సేమ్ ఉన్నాయి. వాష్రూమ్లో వస్తున్నాయి ఇక్కడ.
ఇప్పుడైతే ఇంకా మేము వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మంచిగా అందరం ఫ్రెష్ అయిపోయి వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
అందరం కూడా వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చాలా ఫేమస్ అండి అమ్మవారు. మేము ఎప్పుడు చూడలేదు, ఇంత దూరం వచ్చాం కదా, ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్దామని అయితే వచ్చామండి.
ఆ, వద్దా? కావాలి.
ఇదేనండి అమ్మవారి టెంపుల్, వారాహి అమ్మవారి టెంపుల్. అంటే లోపల ఇంకా ఫోన్ అయితే అలౌ లేదండి, ఫోన్ తీసుకెళ్ళి, అందుకే లోపల తీయడానికి అయితే అవ్వలేదు. అయినంత వరకు అయితే తీసాను చూడండి. లోపలికి వెళ్ళి వచ్చేసామండి. వచ్చిన తర్వాత అయితే ఇగో మా చుట్టూ అంతా కూడా చూపిస్తున్నాను. మంచి మొక్కలు, చాలా పెద్దగా ఉంది అండి టెంపుల్ అయితే, చాలా పెద్దగా ఉంది. అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అయితే ఇక్కడ బయట దీపం వెలిగించుకుంటారండి. అమ్మవారికి దీపం బయట ఉందన్నమాట, బయట పెట్టుకోవాలి. మేమైతే అక్కడ వెలిగించుకుంటున్నాం. అమ్మవారి గోపురం అయితే అలా ఉందండి. మొత్తం చుట్టూ మొక్కలు అండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. చుట్టూ చాలా పెద్ద ఖాళీ ప్లేస్తో చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే దీపం ఇక్కడ వెలిగించుకోవాలన్నమాట. అందరం కలిసి ఇక్కడైతే పెట్టుకున్నాం, దీపారాధన ఇక్కడ చేసామండి. చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చింది గుడి అయితే. పిల్లలు కూడా భలే ఆడుకున్నారనమాట.
అరే పక్క ఉండమ్మా.
ఇక్కడైతే కాసేపు సరదాగా గడిచిపోయింది.
మళ్ళీ ఈ సంవత్సరం వచ్చాడు పెళ్ళి అయిపోవాలమ్మా నీకు. అమ్మా నీకే చెప్పేది అది.
ఇది అయిపోతుంది. లో ఇక్కడికి వచ్చిందంటే పెళ్ళి కంపల్సరీ అవుతుంది, డౌట్ లేదు, అవుతుంది.
ఈ సంవత్సరం అయిపోవాలి.
అరుణాచలం వచ్చారంటే గ్యారంటీగా అవుతుంది తెలుసా.
ఇదంతా అరుణాచలం అండి. మా ఏదో అమ్మవారి టెంపుల్. ఇక్కడ బయట సైడు గుమ్మం, గుమ్మం సైడు అమ్మవారి గుడికి అమ్మవారి గుడికి వచ్చాను మామూలుగా. ఏ ఊరు, ఏ దేవత పేరేంటి? సాయి వారాలమ్మ అమ్మవారా? వారాయి.
దాంట్లో ఉంది వారాతి అమ్మ ఇగో నిన్నే ఇగో అచ్చమేఘం తీయండి. ఆవిడే ఆవిడ ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి. అక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది, అక్కడ బాగుందండి ఫోటో చూడండి.
ఈ అమ్మవారి దగ్గరికి వచ్చామండి. వరాల అమ్మవారిని వచ్చాము.
ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి. రూమ్కి వెళ్ళిపోయి కాసేపు ఉండి ఒక రెండింటి వరకు అయితే కాసేపు
భూత నారాయణ
భూతనారాయణ భూతనారాయణ.
పడుకున్నామండి. పడుకుని ఇంకా లేచి స్నానాలు చేసుకుని రెండింటికి స్టార్ట్ చేసామండి గిరి గిరి ప్రదక్షిణ కోసం అని చెప్పేసి. ఇంకా రెండింటికి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ భూతనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకుని ఈ గోపురం ఉంటుందండి, ఆ గోపురం దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసుకుని గిరి ప్రదక్షిణ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా నడక మార్గం పద్నాలుగు కిలోమీటర్లండి. రాజగోపురం అండి. రాజగోపురం దర్శ ఇక్కడ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ తిరిగి వచ్చి మనం ఇక్కడే ఆగాలన్నమాట గిరి ప్రదక్షిణ.
ఏది
ఇక్కడైతే నేనైతే చేసేసానండి దీపారాధన చేసేసుకుని. ఇంకా ఇప్పుడైతే మేము స్టార్ట్ చేస్తున్నాము. రెండున్నర గంటలు రెండున్నరకి స్టార్ట్ చేసాం మేము కరెక్ట్ కరెక్ట్గా అయితే గిరి ప్రదక్షిణ రెండున్నరకి స్టార్ట్ చేస్తే మాకు
పట్టుకో, ఎందుకు చేతిలో
ఎయిట్ ఓ క్లాక్ అయిపోయిందండి మార్నింగ్.
ఏ అలా పెట్టుకుంటున్నా
కొంచెం పిల్లలతో నడిచాం కాబట్టి కొంచెం
పెట్టు పెట్టు.
తగులుతుందండి.
టైం పట్టిందనమాట. పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లలు, వాళ్ళతో ఎలా లేదని మనం అంటే నడవగలుగుతాం, పిల్లలు నడవలేరు కదండి. వాళ్ళని కూడా నడిపించాము. చాలా బాగానే నడిచారండి వాళ్ళు కూడా, ఏమి ఇబ్బంది పడలేదు పాపం, పిల్లలు కూడా బాగా నడిచారు.
అల్లుడు మామ చూడు, అల్లుడు మామ పైకి చూడు, పైకి చూడు అల్లుడు మామ.
తర్వాత మధ్యలో అయితే ఇలాగా రా మనకి మోక్ష మార్గం ఉంటుందండి.
రన్ రన్నింగ్ అవుతుందా?
ఈ మోక్ష మార్గం నుంచి అయితే వస్తే చాలా మంచిది అంటండి.
సాయి ఇటు చూడాలి,
సో మేమైతే
ఏది రన్నింగ్ అవుతుందా?
చూడా సాయి.
అందరం మా ఫ్యామిలీ అందరం కూడా
ఏది
రన్నింగ్ అవుతుందండి.
ఈ మోక్ష మార్గం నుంచి అయితే వచ్చాము.
సాయి చూడు,
మా తమ్ముడండి ఫస్ట్ వచ్చింది, తర్వాత ఇంకా మా మరదలు వస్తుందన్నమాట.
స్వప్న చూడు, అది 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 చూడు చూడు చూడు
ముందు వాళ్ళ బాబు ముందే వెళ్ళిపోయాడు, చిన్నవాడు కదా బాగానే దూరేశాడు.
చూడు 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 పైకి చూడు.
ఎంత లావుగున్న వాళ్ళైనా కష్టపడైనా సరే రావాలంటండి, చాలా మంచిదంట
అంతే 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 అంతే.
పండు చూడమ్మా, పైకి చూడు.
ఇందులోంచి వస్తే.
పండు పైకి చూడు, యోగి యోగి పైకి చూడు యోగి.
ఏమంత కష్టమేమి అనిపించలేదు, ఎందుకంటే నేను ఈజీగా వచ్చేసాను. నేను చా లావుగానే ఉంటాను కదా, అంత ఇబ్బంది ఏమి అనిపించలేదు అనమాట, ఈజీగానే వచ్చేసాను.
ఏ దండం పెట్టుకో పండు. అమ్మ అమ్మ వచ్చేస్తుంది అమ్మ.
మా బాబు తర్వాత నేను వచ్చానండి.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు లక్ష్మి, నవ్వు నవ్వు,
అంత కష్టమేమి అనిపించలే అనమాట, ఈ పర్వాలేదు, ఇబ్బంది ఏమి అనిపించకుండా బాగానే వచ్చేసాం మేమైతే.
రాణి పైకి చూడు అంటున్నా వచ్చి.
పైకి చూడు, పైకి చూడమ్మా.
Okay okay okay.
గిరి ప్రదక్షిణ అండి. ఇంగో మేము ఇంకా దగ్గరకు వచ్చేసామన్నమాట, దగ్గరలోకి వచ్చేసాము.
ఆడా.
అక్కడ నుంచి అయితే బయలుదేరాము మోక్ష మార్గం నుంచి. ఇంకా కొంచెం దూరం అయితే ఉందండి, ఇంకా రెండు కిలోమీటర్లు ఉందంట అక్కడ నుంచి.
ఇంకా దర్శనం చేసుకోవడానికి మాకు దగ్గరకు వచ్చేసాము. ఇంకా కొండ అండి, ఈ కొండ దగ్గరే మనకి నందీశ్వరుడు ఆకారం ఉంటుందంట.
అది ఏముందిరా పైన తీయాలి.
మేము చూడలేకపోయాము కరెక్ట్గా. ఇంకా మాకైతే కాళ్ళు కొంచెం నొప్పి అనిపించింది.
చూస్తున్నారండి.
అక్కడ మా ఆయన ఆగారనమాట.
ఎటు తిరుగు అమ్మా.
తర్వాత అక్కడ నుంచి లోపల దర్శనానికి అయితే వచ్చేసామండి. లోపలైతే టెంపుల్ అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూసేయండి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. లోపల స్వామివారి టెంపుల్ అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి మీరు కూడా. చుట్టూ విగ్రహాలండి, శివయ్య ఇంకా చాలామంది దేవతలు ఉంటారు కదా. అంటే మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా మనకి ఎదురుగా నడుస్తారంటండి. మనం ఒక సైడ్ నడిస్తే దేవతలు ఇంకొక సైడ్ నడుస్తారంట, మనకి ఎదురుగా నడుస్తారండి.
మా చిన్నాన్న కనబడతలేదు.
సో ఆ దేవతలు ఇక్కడ చుట్టూ ఉన్నాయి అన్నమాట విగ్రహాలు. నేను అవి కూడా చూపిస్తాను మీకు. మనమైతే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాము. పిల్లలైతే కాళ్ళు నొప్పులు వచ్చినాయి అని చెప్పేసి ఇంకా కింద కూర్చున్నారండి. పద్నాలుగు కిలోమీటర్లు కదండి నడిచేది, కొంచెం వెళ్ళలేదన్నా లైట్గా కొద్దిగా పెయిన్ ఉంటుంది అనమాట కాళ్ళ దగ్గర. అదే అందుకనే పాపం వాళ్ళు కూర్చుని పోయారు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా శివలింగాలు అండి, ఇవన్నీ కూడా శివలింగాలు ఉన్నాయి. ఇంకా కొంతమంది దేవుళ్ళు విగ్రహాలు కూడా ఉన్నాయండి. అంటే మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ దేవతలందరూ కూడా మనకి ఎదురొస్తారంటండి.
ఫాస్ట్గా గమ్ముని.
అందుకనే మనం ఒక సైడ్కే వెళ్ళాలి అని, అంటే అందరి దేవుళ్ళ సైడ్కి వెళ్ళొద్దని అంటారు. అలా అన్నమాట. మనకి ఎదురొస్తారు, మనము వాళ్ళకి ఎదురు నడవాలి తప్పించి వాళ్ళ పక్క నుంచి నడవకూడదన్నమాట.
గుడి ఎంట్రన్స్ బయటకు వచ్చే దారి.
దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి కాసేపు అయితే కూర్చున్నాము ప్రసాదాలు తీసుకుని. ఇక్కడ చెట్టు దగ్గర బల్లి కనిపిస్తుందండి. ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఇక్కడ ఈ బల్లిని అయితే దర్శనం చేసుకోవాలంటండి, చాలా మంచిదంట. పైన చెట్టు మీద చిలకలు కూడా ఉన్నాయి, అవి కూడా చూసి దర్శనం చేసుకుంటే చాలా మంచిదంటండి. ఈరోజైతే మా ట్రిప్ అయితే అరుణాచలం ట్రిప్ అయితే ఇలా గడిచిందనమాట. మంచిగా దర్శనం అయితే చాలా బాగా అయిందండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంత బాగా దర్శనం అవుతుంది, ఇంత మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుందని అయితే అసలు అనుకోలే. చాలా బాగా జరిగింది. ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు ఇలానే ఉండాలి ఎప్పుడూ కూడా. ఓకేనా? Thank you for watching అండి. బాయ్ బాయ్ అందరికీ.